వివేకానంద రాక్ దగ్గర ఆయన ధ్యాన ముద్రలో మరి కూర్చున్నటువంటి విషయం మనం చూస్తాము ఈరోజు.
అవును.
ఎందుకంటే మోడీ గారు ఎన్నికల ప్రచారం నిర్వహించి ఆయన ప్రశాంతమైన జీవితం గడపాలి అంటే ఇంట్లో కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు, లేకపోతే ఇంకో కార్యక్రమం చేసుకోవచ్చు. కానీ ఆయనకి పబ్లిసిటీ పిచ్చి పీక్ స్టేజ్కి చేరుకుంది. ఆయన ఈ దేశం మొత్తం మళ్ళా ఎన్నికలు రేపు 1వ తారీఖు జరగబోతా ఉన్నాయి, ఫైనల్ ఎన్నికలు, తుది ఎన్నికలు. కాబట్టి ప్రజల యొక్క ఆలోచనని తన వైపు తిప్పుకోవాలనేటువంటి ఒక దుఃఖతోటి, ఒక ప్రచార యావతోటి ఈరోజు ప్రధానమంత్రి గారు మరి కన్యాకుమారి వెళ్ళి ఆయన ధ్యానముద్రలో కూర్చోవడం అనేది నిజంగా దురదృష్టకరం. ఎందుకంటే ఒక ప్రధానమంత్రి గారి హోదాకి తగదు. ఆయన చూసాం ఈ యొక్క 7 దశల పోలింగ్ సందర్భంగా ఆయన ప్రచారం నిర్వహించినటువంటి తీరు, 200 సభల్లో ఆయన మాట్లాడినటువంటి వ్యవహారం మనం గమనిస్తా ఉన్నారు, ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. ఎలాంటి విద్వేషాలు రెచ్చగొట్టాడో, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని ఏ విధంగా ఆయన మాట్లాడాడో, కులాలు మతాల మధ్య ద్వేషం రగిలించే విధంగా ఏ విధంగా ఆయన ప్రచార సరళి సాగిందో చూసాం. మహిళల తాళిబొట్ల మీద మాట్లాడినటువంటి పరిస్థితి, ముద్ర నాట్యం గురించి మాట్లాడినటువంటి మనిషి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీకు 2 ఎద్దులు ఉంటే ఒక ఎద్దును తీసుకెళ్తారని చెప్పి దుష్ప్రచారం చేసిన మనిషి, మీకు 4 ఇళ్ళు ఉంటే 2 ఇళ్ళు లాక్కుంటారు కాంగ్రెస్ అని చెప్పి ప్రచారం చేసినటువంటి దురదృష్టకరమైనటువంటి ప్రధానమంత్రి. ఈ దేశంలో గతంలో ఎప్పుడు ఇలాంటి విద్వేషాలు రెచ్చగొట్టినటువంటి ఈ యొక్క 75 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఈ ప్రధాని నరేంద్ర మోడీ గారిని మనం చూస్తాం. తల్లి ఎంత దుర్మార్గం అంటే ఈ మోడీ గారు. ఎందుకంటే గత పాత సినిమాలో మనం చూసాం, రావు గోపాలరావు గారు ఆ ఊరి గ్రామ సర్పంచ్గా ఉండి పేదలందరికీ ఏదో నేను దానం చేస్తా అని చెప్పి తలా ఒక రూపాయి ఇస్తూ ఆయన దిగినటువంటి ఫోటోలు ఏ విధంగా హాస్యాన్ని తెప్పించాయో, ఈ రోజు మోడీ గారి ప్రవర్తన తీరు, ఆయన కెమెరాలు ఉండాలి, ఆయన ఏడిపోయినా ప్రచారం జరగాల. ఎందుకంటే చివరికి నవమోసాలు పెంచి కని పెంచి తల్లి పాదాలు కడగడానికి కూడా ఆయన కెమెరాలు లేనిదే పాదాలు కడగనటువంటి పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే దుర్మార్గం ఉన్నట్టమ్మా ఈ మోడీ గారు.
అంటే అది చూసి అందరూ నేర్చుకోండి అని, తల్లిని ఈ విధంగా గౌరవించండి అని. ఇప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్లు పెరిగిపోతున్నాయి కదా, ఆ విధంగా కాకుండా ఉండాలని కాదంటారా?
అమ్మా ఒకటమ్మా, తల్లి మీద ప్రేమ చూపించేవాడు
ఏదైనా ఆశాగారే చెప్పాలి.
మీరున్నారు, మీ తల్లి గారిని ఏ విధంగా చూస్తారు?
పోనీ మీరు చెప్తారా?
అమ్మా మీ తల్లి గారి సేవ చేయడం కూడా వీడియో చూస్తారమ్మా?
కాదు కాదు, తల్లిదండ్రుల పాదాలు మొక్కడం తప్పు కాదు కదా,
తప్ప అదేమన్నా నేరమా?
అయ్యా శ్రీనివాసరావు గారు ఆగండి ఆగండి, నన్ను మాట్లాడండి. ఎందుకంటే నేను తప్పంటా, తల్లిని గౌరవించాలి.
మాట్లాడండి.
ఎందుకంటే తండ్రి మీరు శ్రీనివాసరావు గారు మీ యొక్క వృద్ధాప్య తల్లిదండ్రులు ఉంటే మీ అమ్మకి మీ నాన్నకి సేవ చేస్తారు. మీరు రోజు ఫేస్బుక్ వాట్సాప్ లో పెట్టి లైక్ల కోసం కామెంట్స్ కోసం పెడుతున్నారా మీరు?
అరే సాధారణమైన వ్యక్తి కాదండి ప్రధానమంత్రి ఆయన.
ఏమంటే అయ్యా గాంధీ గారు,
మీరు భారతదేశంలో తల్లిదండ్రులను గౌరవించే మీరు మెసేజ్ ఇవ్వచ్చు
మీరు ఆలోచించి మాట్లాడాలి ఏదైనా మాట్లాడితే.
అయ్యా గాంధీ గారు నేనన్న మాట కాదు.
కదా.
ఇప్పుడు షేక్ గారు ఒక విషయం చెప్తా వినండి.
ఎందుకంటే గమనించాలా, గాంధీ గారు పెట్టుకొని గాడ్సేతో మాట్లాడితే ఏం
అది కాదు, తల్లిదండ్రులను గౌరవించండి, స్ఫూర్తి కదా. నేను
అరే
చేస్తాం మేము?
తల్లిదండ్రులకు మెసేజ్ ఇవ్వచ్చు కదా, తప్పు కాదు
ఇప్పుడు స్ఫూర్తిగా
శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క నిమిషం.
కదా.
తీసుకొని చాలా మంది చేసేటువంటి అవకాశం ఉంటది కదా.
అది స్ఫూర్తి కాదు అయ్యా.
మా ప్రధానమంత్రి గారే ఈ స్థాయిలో ఉన్నారంటే స్ఫూర్తిగా తీసుకుంటారు కదా. స్ఫూర్తిగా తీసుకొని
అది
అది 10 మందికి మెసేజ్ కదా అది.
చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. మీకు ఒకటే అర్థమైపోయింది, కాంగ్రెస్ పార్టీకి మోడీ ఏం చేసినా తప్పే, మీకు ఆయన దగ్గినా తప్పే, తుమ్మినా తప్పే.
ఇప్పుడు అయ్యా ఏమంటే గాంధీ గారు, ప్రేమ్ గాంధీ మీ పేరు, మంచి పేరు పెట్టుకొని ఎందుకు గాడ్సే పార్టీలతో మాట్లాడతారు మీరు? మీ మోడీ వ్యవహారం ఈ దేశం మొత్తం ఉంది.
అరే అరే మీకు అర్థం కాని విషయం అంటే మీ
సబ్జెక్ట్
ఓడిపోబోతున్నారు మీరు కేంద్రంలో, మీరు కేంద్రంలో ఓడిపోతున్నారు, మీరు
పార్టీలు ఉన్న అంత దొంగ గాంధీలు, మీ పార్టీలు ఉన్న కూడా దొంగ గాంధీలు, గాంధీ పేరుని
సైదాజీ
కేంద్రంలో ఓడిపోబోతున్నారు.
దుర్వినియోగం చేస్తున్న గాంధీలు అంటే మీ పార్టీలు ఉన్నారే.
అరే ఇప్పుడు మీరు గాంధీ గారు, మీరు ఎందుకంటే మీరు మాట్లాడటం మీరు గమనించండి. ఎందుకంటే మన తల్లిదండ్రులు మనం సేవ చేసేటప్పుడు మనం దాన్ని గుమ్మతంగా ఉంచుకుంటాం. దేవుడికి వెళ్ళి ప్రార్థన చేసేటప్పుడు అమ్మా
కాదు సైదా గారు, సాధారణంగా ప్రధాని కాబట్టి ఏది చేసినా సరే ప్రజలందరూ చూస్తూ ఉంటారు. కానీ ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నప్పుడు ఇంకా అంటే నిన్నటితో కంప్లీట్ అయినప్పుడు ఈ రోజు ఇంకా ధ్యానాలు ఉండడం అనేది ఎలక్షన్ కూడా ఉల్లంఘించడం అంటున్నారు. ఈ టాపిక్ మాట్లాడదాం. ఎందుకంటే గతంలో కన్యాకుమారి టు కాశ్మీర్ పాదయాత్ర చేశారు, భారత జోడో యాత్ర అంటూ న్యాయయాత్రకు ముందు చేసినప్పుడు కాశ్మీర్కి వచ్చిన తర్వాత ప్రియాంక గాంధీ వీళ్ళిద్దరు కలిసి ఏదైతే మాట్లాడుకున్నారో ఆ కాశ్మీర్ దగ్గర ఉన్నటువంటి ఫొటోస్ కూడా అంతా వైరల్ అయ్యాయి. ఏంటంటే అటువంటి సన్నివేశాలు ఉన్నప్పుడు సోషల్ మీడియా ఇప్పుడు మనకి విస్తృతంగా ఉంది కాబట్టి సర్క్యులేట్ అవుతూ ఉంటాయి, ముందుకెళ్తుంటాయి. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఇటువంటి ధ్యానం కానీ ఇది ఎంతవరకు ఎఫెక్ట్ చేస్తుంది అనేది కానీ దాని గురించి మాట్లాడదాం. అది ప్రధాన స్థాయి కాబట్టి అది పారిశుద్ధ్య కార్మికులకి కాలు కడిగినా లేదంటే తల్లికి కాలు కడిగినా వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా వచ్చి ఓటు వేసినా బయటకు వచ్చినా సరే అది వైరల్ అవుతుంది. ఒక ప్రధాననే కాదు, సీఎం స్థాయి వ్యక్తి అయినా వేరే ఎవరైనా సరే.
స్ఫూర్తి కదమ్మా, అది ఆదర్శం కదా, తప్పు కాదు కదా.
ఒక నిమిషం, ఒక నిమిషం శ్రీనివాస్ చౌదరి గారు, ఎస్ క్లారిటీ ప్లీజ్.
ఆశా గారు, అమ్మా ఆశా గారు, ఎందుకు నేను ఎందుకు చెప్పినంటే మోడీ గారి మీద ద్వేషంతో ఇంకోటి మాట్లాడటం. ఎందుకంటే నేచురల్ గా మనం వెళ్ళినప్పుడు మనం కాళ్ళు కడిగినప్పుడు జనరల్ గా వీడియో ఉంటే తీసుకుంటారు. కానీ ఆ వీడియో కెమెరా అతను స్టార్ట్ అన్నప్పుడు మాత్రమే కాళ్ళు కడిగాడు చూడండి. It is artificial, it is not a natural. నేను బాధపడింది అక్కడ, ఇంక వేరే దురుద్దేశంతో కాదు.
Okay okay.
ఇకపోతే ఈరోజు మోడీ గారు ఎన్నికల కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంది. ఆయన నిజంగా ఆయన కినక వివేకానందుడి గారి మీద, ఆయన గినక గౌరవం ఉంటే, ఆయన ఒక ఆధ్యాత్మిక చింతన అనేది ఉంటే, ఈ దేశ పౌరుడిగా ఒక భారతీయుడిగా ఆయన్ని గౌరవించాలి అనుకుంటే, ఈ యొక్క వివేకానందుడు గారు 1892లో కన్యాకుమారి వెళ్ళి ఇప్పుడున్నటువంటి ఆ రాక్ దగ్గర ఆ రోజు డిసెంబర్ 23, 24, 25 ఈ 3 రోజుల పాటు ధ్యానం చేశాడు ఆయన 132 సంవత్సరాల క్రితం. ఆ రోజు మీరు రేపు వచ్చేటువంటి డిసెంబర్ వెళ్ళండి, ఆ 3 రోజులు ఆడ ధ్యానం చేయండి, వివేకానందుడి గురించి 4 ప్రవచనాలు చెప్పండి, యువతని ఇన్స్పైర్ చేయండి, అది ఎక్కడైనా సాధ్యం.
19లో కూడా మోదీ కేదార్నాథ్ వెళ్ళారు కదా
అలాంటిది ఏమి లేకుండా అవునమ్మా, అవును.
19లో.
2019 ఎన్నికల్లో ఐపోంగలను పోయి ఆయన గుహలో కూర్చొని ఆయన మీడియాను మొత్తం డైవర్ట్ చేసి ఆయన చేసినటువంటి సన్నివేశాలు మనం చూసాం. ఈ రోజు కూడా కన్యాకుమారిలో కూడా 2000 మంది పోలీసులమ్మా, 2000 మంది పోలీసులు బందోబస్తు పెట్టి యంత్రాంగం మొత్తాన్ని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టుకొని ఇంత దుర్మార్గంగా ఇంత పబ్లిసిటీ యొక్క పిచ్చి పీక్ స్టేజ్కి చేరుకుంది.
ప్రేమ్ గాంధీ గారు ఒక నిమిషం.
ఆయనకి పబ్లిసిటీ ఫోబియా పట్టుకుందమ్మా.
మీరు కంప్లైంట్ చేశారు కదా, ఈ రోజు మోదీ చేసే ధ్యానానికి సంబంధించి ఎక్కడ టీవీలో టెలికాస్ట్ కాకుండా చూడాలి, ప్రసార మాధ్యమాల్లో టీవీలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఎక్కడైనా సరే ప్రసార మాధ్యమాలు టెలికాస్ట్ కాకుండా చూడాలని చెప్పి కంప్లైంట్ చేశారు కదా, ఎటువంటి యాక్షన్ వచ్చింది?
ఈ ప్రధానమంత్రి మనం ఏం చేయలేం. ఇది
ఓకే అన్నారా ఈసీ?
మేము మాత్రం మా బాధ్యతగా, ఎందుకంటే మోడీ గారు అన్ని అవకాశాలను ఒక రాజకీయ వ్యూహకర్తగా అతను ఏదైతే జిమ్మిక్కులు చేస్తున్నాడో, ఏదైతే డ్రామాలు నాటకాలు ఆడుతున్నాడో అవన్నీ ఎన్నికల దృష్టికి తీసుకెళ్ళాం. మరి ఎన్నికల కమిషన్ ఎవరి పరిధిలో ఉంది మీరు చూశారు. ఇప్పుడు ఈ రెండు పార్టీలు కూడా పోట్లాడుకుంటున్నాయి, ఎన్నికల కమిషన్ వాళ్ళకు అనుకూలంగా ఉందని. ఇప్పుడు కాంగ్రెస్ అంటేనే మరి ఇందాక ప్రేమ్ గాంధీ అన్నట్టు మమ్మల్ని వాళ్ళు కేంద్రం పట్టించుకుంటుందా, ఎన్నికల కమిషన్ అనుమతిస్తుందా, మీరు చూస్తా ఉన్నారు. ఎందుకంటే చిన్న చిన్న విషయాలు ఎన్నికల కమిషన్ మోడీ గారు అంత దుర్మార్గంగా మాట్లాడుతుంటే కనీసం ఒక నోటీస్ ఇవ్వాలా? సుప్రీంకోర్టు అక్షింతలేసింది తప్ప ఎన్నికల కమిషన్ మరి ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉంటే ఎందుకు ఆయన మీద చర్యలు తీసుకోవాలా? మా రాహుల్ గాంధీ గారు మోడీ గారి పేర్లతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నేరాలు చేస్తున్నందుకు ఆయన సభ్యత్వాన్ని రద్దు చేశారు, పార్లమెంట్ సభ్యత్వాన్ని. మరి ఆయన్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టారు, మీరు చూశారు. కానీ నిష్పాక్షికంగా వ్యవహరించాల్సినటువంటి ఎన్నికల కమిషన్ మోడీ మాట్లాడినా, అమిత్ షా మాట్లాడినా, లేకపోతే నడ్డా గారు మాట్లాడినా, బీజేపీ నేతలు కంగనా రనౌత్ మాట్లాడినా, అనేక వాళ్ళు విద్వేషం రెచ్చగొట్టే విధంగా, విద్వేషాన్ని మరి పెరిజిమ్మే విధంగా దేశవ్యాప్తంగా వాళ్ళు ప్రచారాలు చేసి హిందూ ముస్లింల మధ్య మరి గలాటాలు సృష్టించడం. ఈరోజు శుక్రవారం అంటే ముస్లింలకు సంబంధించిన వారం అని, క్రైస్తవులకి ఆదివారం వాళ్ళ వారం అని, ఇలాంటి విద్వేషాలు. ఇతన ప్రధానమంత్రి ఒక ప్రధానమంత్రికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఈ యొక్క మోడీ గారికి ఉన్నాయా?
ఓకే
ఒక ఢిల్లీ లీడర్ గల్లీ లీడర్ లాగా మాట్లాడటం ఇంతకంటే దుర్మార్గం ఉందటమ్మా ఈ యొక్క 10 సంవత్సరాల కాలంలో.
ఓకే ప్రేమ్ గాంధీ గారు,
అమ్మ ఒక్కటి కన్క్లూడ్ చేస్తాను డాక్టర్ గారు.
ప్రేమ్ గాంధీ గారు, ధ్యానం చేసుకోవడం తప్పులేదు, కానీ ప్రతిదాన్ని ఒక హైప్ క్రియేట్ చేసి లేదంటే మీడియాలో రావాలి అని చెప్పి తెలిసే విధంగా చేయాలి, ఇది ఎంతవరకు సమంజసం అనేది ఒక నార్మల్.
వాసన చూడకండి.